అమ్మో! ఇంత ఈజీగా ఇంట్లోనే గరం మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగా అయితే ఇలాగైతే ధనియాలు తీసుకోవాలన్నమాట. దానికి తగినట్టుగా మిరపకాయలు, ఎండుమిరపకాయలు, లవంగాలు, ఇంకా బిర్యానీలో వేసుకునే సామాను మొత్తం తీసుకోవాలి. అదే షాజీరా, సోంపు, ఇంకా మరాఠీ మొగ్గ, కొండ పువ్వు, అదే కొండ పువ్వు అనుకుంటా, మిరియాలు, యాలకులు, నల్ల యాలకులు, ఇంకా అలా ప్రతి ఒక్కటి మనకు కావాల్సినవన్నీ తీసేసుకోవాలి. ఇలా చెక్క కూడా కావాలన్నమాట. ఏమేం కావాలి అనేది దీంట్లో చూపించేస్తున్నా చూడండి ఒక్కొక్కటిగా. మీకు అర్థం అవ్వాలి కదా, అందుకోసమే విడిగా అన్నీ చూపిస్తున్నాను. తర్వాత ఎంతెంత పోసుకోవాలని నేను కొలత అయితే చూపిస్తా. అంటే పక్కాగా కాదండి, మామూలుగా నాకు అలవాటు ఉంది కాబట్టి చేత్తో అయితే ఇలాగ వేసి చూపించేస్తాను. మీలో ఎంతమంది గరం మసాలా ట్రై చేయడం వచ్చు అనేది చెప్పండి. ఎప్పుడైనా ట్రై చేశారా? ఇదైతే ఇంట్లో మనం చేసుకున్నది చాలా బాగుంటుంది బయట నుంచి తెచ్చుకున్న దానికంటే. ఇదిగోండి, ఇదైతే మనం బిర్యానీలు అది వేసుకొని వాడుకుంటూ ఉంటాం కదా. మనం బిర్యానీలు వేసే ప్రతి ఒక్క వస్తువు దీంట్లో నల్ల యాలకులు. మీలో ఎంతమందికి నల్ల యాలకులు తెలుసు? ఇదైతే కొండ పువ్వు అంటారు, మరి మీరేమంటారు? మేము ఇలా చేస్తూ ఉంటే మా పాప అయితే వచ్చి నేను వేస్తానని చెప్పింది. పాప వేసాక బాబు ఆగుతాడా? పక్కనే తను కూడా నేను కూడా వేస్తానని చెప్పి వచ్చేసాడనమాట. ఇలాగా వేసేసుకుంటాం ఎప్పుడు మేము. అంటే పక్కా కొలతలు కావాలి మీకు అంటే నేనైతే కామెంట్ బాక్స్లో అయితే పెడతాను. ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే చూసుకోండి. నేను ఇప్పుడైతే మామూలుగా వేస్తున్నాను. ముందుగా అయితే ధనియాలు, ఇదిగోండి మిరియాలు, ఇలా లవంగాలు అయితే వేసుకున్నాను. తర్వాత నల్ల యాలకులు ఒక 5 అయితే సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. ఎండుమిరపకాయలు మీరు స్పైసెస్ అంటే మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోవాలి, లేదంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే షాజీరా
కూర్చో, వస్తున్నా. అది పెట్టుకోండి, ఆ పెదర్లు తీసేసి.
2 గుప్పెళ్ళు అయితే షాజీరా సరిపోతుందన్నమాట. నేనైతే ఉరామారిగ్గా చెప్తున్నాను, పక్కా కొలతలు కావాలంటే ఆల్రెడీ చెప్పా కదా పెట్టేస్తానని. ఇవైతే ఒక 5, 6 వేసుకుంటే సరిపోతుంది. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇవి ఎక్కువ వేసుకోవడం తగ్గించుకోవటం అనేది ఉంటుందన్నమాట. ఇది అన్నిట్లోకి మనం యూజ్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ కూరల్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, దేంట్లో అయినా ఫ్రైస్లో కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చింది అయితే ఎక్కువ వేయాల్సి వస్తుంది. ఇదైతే ఎక్కువ కూడా వేయబడలేదు, మనం సింపుల్గా కొంచెం వేసుకున్నాము అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఇలాగా మర్చిపోయా, అన్నిటికంటే ముందు బిర్యానీ ఆకు, దాన్ని అయితే అసలు మర్చిపోయాను. బిర్యానీ ఆకు కూడా వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే వేసానమాట. ఇలా తుంచి వేసేసుకొని మనం ఇవన్నీ కలిసి లైట్గా వేగేటట్టు వేపేసుకోవాలన్నమాట. ఇవి వేగినప్పుడు మనకి ఆ వాసన అనేది బాగా తెలుస్తుంది. స్పైసెస్ అన్నీ మంచి ఘాటు వాసన వస్తాయి కదా వేగితే. అలా వాసన వచ్చేసినప్పుడు తీసేసి పక్కన చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తరువాత మిక్సీ పట్టుకోండి. వేడి మీద అయితే అసలు పట్టొద్దనమాట, చెమట పట్టేస్తుంది, ఎక్కువ రోజులు స్టాక్ ఉండదు. మనం చేసింది ఎక్కువ రోజులు స్టాక్ ఉండాలి అంటే బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ కానీ పట్టి పెట్టేసుకున్నామంటే ఆరనిచ్చి అది సంవత్సరం రోజులైనా సరే మనకి స్టాక్ అయితే ఉంటుందన్నమాట.
ఇంకా మేము చేస్తున్నామని పిల్లలు కూడా వచ్చి తలా ఒక చేయేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది జీడిపప్పు. జీడిపప్పు కూడా చాలా టేస్ట్ వస్తుందన్నమాట గరం మసాలాలో. నేను అది ముందే చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడైతే లాస్ట్లో గుర్తొచ్చింది. జీడిపప్పు కొంచెం యాడ్ చేసేసి ఇదిగోండి పొయ్యి మీద సన్న మంట మీద పెట్టి ఇలా వేపేసుకొని మిక్సీ పెట్టేసుకోవటమే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్.